ఏకాదశి రోజున ఉపవాసం ఎలా చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. ఎవరైతే ఉపవాసము ఉండాలి అనుకుంటారో వారి శరీరం సహకరించగలగాలి. ఈ ఏకాదశి ఉపవాసం అనేది దశమి రోజు రాత్రి నుంచి ప్రారంభమవుతుంది. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి తులసి దళములను, పూజా సామాగ్రిని ముందు రోజే సమకూర్చుకోవాలి. దశమి రోజు రాత్రి పలహారాన్ని మాత్రమే స్వీకరించాలి. అప్పటి నుండి బ్రహ్మచర్యాన్ని ఆచరించాలి. ఏకాదశి రోజున సూర్యోదయము పూర్వము లేచి కాలకృత్యములు నిర్వర్తించుకుని స్థానమును ఆచరించి ఆ శ్రీ మహావిష్ణువును, ఆయన అవతారములైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని, రామచంద్రమూర్తిని తులసి దళములతో మీకు వచ్చిన అష్టోత్తరములతో పూజించాలి. అదేవిధంగా ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఆ విధంగా చేస్తూ ఆ భగవంతుడికి నమస్కారం చేసుకొని దీపములు, ఆరతి అన్నీ కూడా మొదలగునవి సమకూర్చి ఆ స్వామివారిని ఈ విధంగా కోరుకోవాలి. స్వామి, ఈరోజు నేను ఎటువంటి తప్పుడు మార్గంలో నడచకుండా నన్ను కాపాడు భగవంతుడా. నేను ఎవరి మనసును కూడా నొప్పించకుండా ఉండే విధంగా నాకు ఆ భాగ్యాన్ని కలిగించు, నాకు చేతనైనంతలో దానాన్ని చేసే మనసును కలిగించు అని చెప్పి ఆ భగవంతుణ్ణి కోరుకోవాలి. అదేవిధంగా ఎటువంటి మన స్వార్థం కోసం కోరికలు కోరరాదు. ఉపవాసం అంటే దేవుడికి మనస్సును దగ్గరగా ఉంచి లగ్నం చేసేటటువంటిది, స్వామివారికి దగ్గరగా మనసును నిలబెట్టేటటువంటిది. అందుకని దైవ మార్గంలోనే ఈ ఉపవాసం అనేది గడచటం జరుగుతుంది. ఈ ఉపవాసం చేసేటప్పుడు దాన ధర్మాలు ఆచరించాలి.
అదేవిధంగా ఎవరి మనసును కూడా నొప్పించరాదు. మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా చేసుకునవచ్చు. ఎక్కువగా ఎవరితోటి మాట్లాడరాదు. అదేవిధంగా ఉదయకాలం నుంచి సాయంత్రం వరకు కూడా మీ పనులు నిర్వర్తించుకొని సాయంత్రం వేళలో మళ్ళా స్నానమును ఆచరించి మళ్ళా దీపమును ఉంచి స్వామికి ప్రీతికరమైనటువంటి పానకం వడపప్పును ఉంచి దేవుడికి నివేదించినటువంటి ఆ ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. ఈ ఏకాదశి ఉపవాసములో ఎప్పుడైనా మంచినీళ్ళు దాహమైనా కూడా తాగవచ్చును, ఎటువంటి తప్పు లేదు. పండ్లు పాలు కూడా స్వీకరించవచ్చును. ఆ విధంగా చేస్తూ మరుసటి రోజున అంటే ద్వాదశి గడియలలో యథావిధిగా స్నానమును ఆచరించి ప్రసాదమును చేసి ఆ యొక్క స్వామివారికి నివేదించి ఆ ప్రసాదమును ముందుగా అతిథికి పెట్టాలి. అంటే దైవం ఎప్పుడు కూడా దైవం మానుష రూపేణ అంటే మనిషి రూపంలోనే భగవంతుడు రావడం జరుగుతుంది. అందుకని చెప్పేసి ఒక అతిథికి భోజనాన్ని పెట్టాలి. అతిథి దొరకని పక్షంలో ఒక గోవుకైనా కూడా ప్రీతికరమైనటువంటి తీపుతో చేసినటువంటి పెట్టాలి. లేదా ఒక బ్రాహ్మణుడికి స్వయం పాకదానం చేయాలి. అది కుదరని పక్షంలో ఒక ముద్దగా అన్నాన్ని చేసి మనకు కంటికి కనపడనటువంటి జీవరాశుల కోసం మన ఇంటి ప్రాంగణంలో పెట్టి తదనంతరము ఆ ఉపవాసాన్ని మనము ప్రసాద రూపంలో స్వీకరించి విడిచిపెట్టవలను. ఆ విధంగా చేసినట్లయితే మనకు ఉత్తమమైనటువంటి ఫలితము చేకూరటం జరుగుతుంది. ఈ విధంగా ఏకాదశి రోజున ఉపవాసం చేసినట్లయితే మంచి ఫలితాన్ని పొందవచ్చు. జై శ్రీమన్నారాయణ.